అందరికీ నమస్కారం. chandra_pratap గారు వ్రాసిన వెన్నెల జ్వాల ఖండకావ్యం పద్యాలను మీరు వినే ఉంటారు. వినకపోతే యూట్యూబ్లో ఒకసారి వినండి. నాకు ఈ పద్యాలు విన్నప్పుడు కాళిదాసు వ్రాసిన మేఘ సందేశమే గుర్తుకు వచ్చింది. ఎందుకంటే ఆ విరహం, ఆ ప్రియుడి వేదన అంతా పద్యాల్లో కనిపిస్తుంది. ఆ మేఘ సందేశంలో ప్రియుడు మేఘం ద్వారా సందేశం పంపిస్తే, మరి ఇక్కడ chandra_pratap గారు ఆ ప్రియుడి ద్వారా తన బాధనంతా ఆ ప్రియురాలిపై ఒలికించి చక్కగా తన మనస్సులో భావాన్నంతా వ్యక్తపరుస్తాడు. ఈ పద్యాలను చాలా శ్రావ్యంగా గానం చేశారు నాతో పాటు తిరువూరుకు చెందిన మధుసూదన్ రెడ్డి గారు, గుడివాడ శ్రీనివాసరావు గారు, విశాఖపట్నం ఉమామహేశ్వరరావు గారు, సంగీత కళానిధి రాజ నరసింహాచార్య గారు, వీర రాఘవయ్య గారు, వీత్రయ శర్మ గారు, పౌరాణిక నటులు అక్కిరాజు సుందర రామకృష్ణ గారు, భద్రిరాజు రమణారావు గారు. వీరు ఈ పద్యాలను ఆలపించి ఈ పద్యాలకే వన్నె తెచ్చారు. వివిధ రాగాల్లో ఆ ప్రియుడి యొక్క మనోవేదనను అద్భుతంగా పలికించారు. అదేవిధంగా అంతే గొప్పగా chandra_pratap గారితో పాటు శ్రీమతి ఉయ్యూరి అనసూయ, రాజేశ్వరి, దీప్తి, రాధారాణి, శ్రీమతి జయశ్రీ మొదలగు వారు అద్భుతంగా వ్యాఖ్యానం చేశారు. ఈ అరవై పైచిలుకు పద్యాలు కూడా శ్రోతల మనస్సులను ఎంతో రంజింపజేశాయని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి పద్యాలు పాడడానికి నాకు అవకాశం ఇచ్చిన శ్రీ chandra_pratap గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ పద్యాలు మరింత ప్రాచుర్యం పొందాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కుంతి కుమారి పుష్పవిలాపం పద్యాలు కూడా ఘంటసాల గారు మరి గానం చేస్తే ఎంత ప్రాచుర్యం పొందాయో మనందరికీ తెలుసు. సాహిత్యానికి సంగీతం తోడైతే నిజంగా బంగారానికి పరిమళం అబ్బినట్లు అవుతుంది. అందువల్ల ఈ పద్యాలను మరింతగా శ్రోతలు ఆదరిస్తారని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన chandra_pratap గారికి మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. మీ సంగనభట్ల చిన్నరామకిష్టయ్య.
వెన్నెల జ్వాల పద్యాలు అద్భుతంగా రచించినారు. మధుర గాయకులందరూ అద్భుతంగా పాడినారు. ఎక్సలెంట్ రచన. మీకు హృదయపూర్వక నమస్కారములు. గుండి శంకర శర్మ, ధర్మపురి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.